హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎంత తిన్నా బరువు పెరగకుండా ఉండాలన్నా, అలాగే మార్నింగ్ ఇన్స్టాంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇలాంటి హెల్తీ రెసిపీ ట్రై చేయండి, టేస్టీగా కూడా ఉంటుంది. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు వరకు ఇది జొన్న ప్లస్ ఇంకా సజ్జ పిండి అండి. నేనైతే అరక అరకిలో వరకు జొన్నలు ప్లస్ అరకిలో వరకు సజ్జలు రెండు హాఫ్ హాఫ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఇలా పిండి పట్టించాను. అదొక కప్పు వరకు తీసుకోండి. మీ దగ్గర జొన్న పిండి ఉంటే జొన్న పిండి అయినా తీసేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు వరకు శనగపిండి, అది ఆప్షనల్ అంటే వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక పావు కప్ వరకు రవ్వ వేసుకోండి మనకు క్రిస్పీగా ఉండడానికి. తర్వాత ఇది పిండి ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా పిండిలాగా దోశ పిండి దోశ బ్యాటర్ ఎలాగ ఉంటుందో అలాగా మనం కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మనకు మీరు కాన్స్ కన్సిస్టెన్సీ అనేది ఒక కప్ అంటే కంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. కాబట్టి మీరు వాటర్ అనేది మీ తగ్గట్టు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయొద్దండి, మనకు ఉండలు కడతాయి కాబట్టి. ఇలా కన్సిస్టెన్సీ అనేది చూసారు కదా, ఇలా అయ్యేంత వరకు వాటర్ వేసుకుంటూ కలుపుకొని దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి పిండిని. ఎందుకంటే ఇది జొన్న పిండి కాబట్టి మనకు నానితే బాగా వస్తాయండి ఈ రెసిపీ. దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత అరగంట తర్వాత మనము దీంట్లో ఇంకా హెల్దీ కోసం మనం కూర అన్ని కూరగాయల ముక్కలు దీంట్లో వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నవన్నీ నేనైతే పావు కప్ వరకు స్వీట్ కార్న్, అలాగే పావు కప్ వరకు క్యాప్సికమ్, తర్వాత పావు కప్ వరకు ఆనియన్స్, తర్వాత క్యారెట్ తురుము పావు కప్ వరకు వేసుకోవాలి. తర్వాత ఉల్లి, మనకు ఉల్లికాడలు మీ దగ్గర ఉంటే వేసుకో, అదే అండి స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత పావు కప్ వరకు చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు, తర్వాత కొద్దిగా కొత్తిమీరాకు, మీరు కావాలంటే దీంట్లో ఇంకా క్యాబేజ్ అయినా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. తర్వాత సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా వేసుకొని, తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారం. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు మీరు కారం అనేది ఎక్కువ తినేవాళ్ళనుకుంటే వేసుకోవచ్చు, పిల్లలకైతే కాస్త తక్కువ వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర చెప్పాను కదండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు పచ్చడితోనైనా తినేయచ్చు, లేకపోతే డైరెక్ట్ అయినా తినేయచ్చు. దీంట్లో మనం కారం వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ తిన్నా పర్లేదు, లేకపోతే దీన్ని టమాటా పచ్చడితో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేమైతే డైరెక్ట్ తినేసాం. మీ దగ్గర ఇంట్లో కర్రీస్ ఉన్నా పర్లేదు, కర్రీస్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు. నైట్ ఇది నైట్ డిన్నర్ లాగా కూడా చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు కూరగాయలు అన్నీ వేసుకున్నా కదండి, అది బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఒక దోశ ప్యానం పైన కాస్త ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో రాసుకుంటే మనకు అతుక్కోకుండా ఉండడానికి. తర్వాత పైనుండి కాస్త నువ్వులు వేసుకోండి. ఆనియన్ ఆయిల్ కూడా అవసరం లేదండి, ఇంకా హెల్దీ కోసం.
జస్ట్ ఒక ఆనియన్తో రబ్ చేసుకుంటే సరిపోతుంది, మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడాక దాంట్లో మనం కలుపుకున్న పిండి ఉంది కదండి, అది ఒక రెండు నుండి మూడు వరకు స్పూన్ల పిండి వేసుకోవాలి. వేసుకొని దీన్ని కాస్త ఊతప్పలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా అలాగే సన్నగా కాకుండా నార్మల్గా ఇలా ఈవెన్గా మనం పిండి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ మొత్తం. తర్వాత ఇప్పుడు దీన్ని కవర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ కూడా సైడ్కి వేసుకోవచ్చు. నేను ఆయిల్ వద్దనుకుంటున్నాను కాబట్టి ఆయిల్ కూడా ఏం వేసుకోలేదు. దీన్ని ఏదైనా లిడ్తో కవర్ చేసుకోండి. మనకు ఒక ఐదు నిమిషాల తర్వాత కింద ఉడికిందా లేదా అనేది ఒక్కసారి స్పూన్తో చూసి దీన్ని రివర్స్ చేసుకోవాలి. చూసారు కదా, కాలిపోయింది మనకు. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసుకోండి. మనకు ఆయిల్ కూడా అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని రివర్స్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. దీంట్లో మనము అడిషనల్గా శనగపిండి వేసాం కదండి, దీంతో ఫ్లేవర్ ఇంకా పెరుగుతుంది, టేస్ట్ అనేది. ఇంకోవైపు రివర్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేయండి. ఇది కూడా మంచిగా మగ్గుతుంది మనకు. ఇలా చేస్తే మనకి ఇది జొన్న పిండి కాబట్టి, జొన్న ప్లస్ సజ్జల పిండి కాబట్టి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చూసారు కదా, అయిపోయింది, మనకు రెడీ అయిపోయింది. చాలా మెత్తగా అలాగే టేస్టీగా కూడా చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు కూడా దీన్ని వేడివేడిగా తినేయండి. టమాటా చట్ టమాటా చట్నీతోనైనా లేకపోతే పల్లి చట్నీ అయినా లేకపోతే డైరెక్ట్ అయినా తినేయచ్చు. చాలా బాగుంటుంది రెసిపీ. లేకపోతే మీ దగ్గర కర్రీస్ నైట్ చేసుకోవాలనుకుంటే కర్రీస్ ఉన్న, మార్నింగ్ కర్రీస్ ఉన్న, ఆఫ్టర్నూన్ కర్రీస్ ఉన్న ట్రై చేయండి. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసేలా వచ్చిందా కామెంట్ చేయండి. And thank you so much for watching. Bye bye.